అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 29th April Monday. International markets performance అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో షాంఘై కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతుంది అండ్ కాస్పీ పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది 0.9%. హాంకాంగ్ మార్కెట్స్లో కూడా ఒక 0.5% మేర లాభాలు మనకి కనిపిస్తున్నాయి. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో ట్రెండ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. Nasdaq 2%, S&P 500 1% and Dow Jones 0.5% మేర లాభాలతో ముగిశాయి. ఆయిల్ $88 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్లో $2,340 దగ్గర స్థిరంగా ట్రేడ్ అవుతుంది. క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ $63,000 దగ్గర ట్రేడ్ అవుతుంది. First time Japanese yen weakens to 160 against the US dollar for the first time since 1990. So 1990 తర్వాత మళ్ళీ మనకి 35 సంవత్సరాల తర్వాత జపనీస్ ఎన్ ఆ స్థాయిలో వీక్ అవడం, క్రమక్రమంగా జపనీస్ ఎన్ వీక్ అవుతూనే ఉంది. సో ఫస్ట్ పేజ్లో ఇది పెద్ద మేజర్ అంశాలు మనకేమి యాజ్ ఆఫ్ now కనిపించట్లేదు. బట్ యుఎస్ ఫెడ్ చీఫ్ ఇప్పట్లో వడ్డీ రేట్లు తగ్గించబోరు అన్న సంకేతాన్ని దాదాపుగా స్పష్టంగా ఇచ్చేసినట్టే ఒక మనం అంతకుముందు ఇంటర్నేషనల్ డైలీస్ గురించి చదివితే అర్థమవుతుంది. ఇక దేశీయ మార్కెట్స్ గురించి మాట్లాడుకునే ముందు విజయవాడలో ఇన్వెస్టర్స్ ఎడ్యుకేషన్ మీట్ మనం ఖరారు చేయడం జరిగింది మే 19వ తారీఖున. ఎలక్షన్స్ అయిపోయిన నెక్స్ట్ వీక్ మనకి, ఎందుకంటే ఎలక్షన్స్ ముందు వరకు ఎందుకు పెట్టుకోలేదంటే చాలామంది ఎలక్షన్స్ డ్యూటీస్లో ఉంటారు, రకరకాల ఇష్యూస్ ఉంటాయి. బట్ 19th but mostly అంతా సెటిల్ డౌన్ అయిపోయిన టైం ఇది. అండ్ నెక్స్ట్ మనకి జూన్లో రిజల్ట్స్ వస్తాయి ఫస్ట్ వీక్లో. అంతకంటే ముందు మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి ఎలక్షన్స్ ముందు, ఎందుకంటే ఎలక్షన్స్ టైంలో మార్కెట్స్లో ఏదైనా కొద్దిగా సెల్ ఆఫ్ రావచ్చా, ఏ సెక్టార్స్లో బయటపడాలి, ఏ సెక్టార్స్ని ఐడెంటిఫై చేయాలి అన్న అంశాలని మనం కూలంకుషంగా ఈ వన్ డే వర్క్షాప్లో ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం మాట్లాడుకుందాం. సో 9:30 కంటే ఉదయం 9ంటికి మనం ప్రారంభించుకోవాలని చెప్పి, ఎందుకంటే ఎండ ఎక్కువ పెరగకముందే. సో మీరు లోపలికి వచ్చేస్తే 9 నుంచి ఈవినింగ్ 5, 5:30 దాకా ఫుల్ లెంత్లో దాని మీద డిస్కస్ చేసుకోవాలి. సాధ్యమైనంతగా మీ క్వశ్చన్స్ కూడా ఆన్సర్ చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ముందస్తుగా రిజిస్ట్రేషన్ మీరు చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం కార్యక్రమాన్ని సజావుగా నిర్వహించుకోవచ్చు. అండ్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో ICICI Securities, minority shareholders of ICICI Securities led by Bengaluru based investment manager Manu Rishi Gupta have filed a class action suit with National Company Law Tribunal against ICICI Bank to bid delist. So delist చేయబోతున్న అంశం మీద బెంగళూరు బేస్డ్ investment మేనేజర్ ఒకరు దాని మీద క్లాస్ యాక్షన్ సూట్ ఒకటి ఫైల్ చేశారు. ఎందుకంటే దీని మీద అనేక పోరాటాలు కూడా జరుగుతున్నాయి. ఐసిఐసిఐ బ్యాంక్ ఐసిఐసిఐ సెక్యూరిటీస్ని బలవంతంగా డీలిస్ట్ చేసే ప్రయత్నం చేస్తుంది. పరోక్షంగా దీని నుంచి వాళ్ళకి బెనిఫిట్ పొందుతారన్న దాని మీద. సో అది ఎలా తర్వాత తర్వాత పరిణామాలు ఉంటాయి చూడాలి. Yes Bank reported a stand alone net profit of 450 crores 123% దాకా జంప్ చూసింది. ఐసిఐసిఐ బ్యాంక్ రిజల్ట్స్ వచ్చింది. సో 10,707 crores of ప్రాఫిట్స్ని కంపెనీ అనౌన్స్ చేసింది, which was up by 17.38% year on year. గత ఏడాదితో పోలిస్తే దాదాపు 18% మేర డీసెంట్ వృద్ధిని ఐసిఐసిఐ బ్యాంక్ నమోదు చేసింది. అల్ట్రాటెక్, ట్రెంట్ అండ్ యూకో ఇవాళ రిజల్ట్స్ని అనౌన్స్ చేయబోతున్నాయి. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ 724 కోట్ల రూపాయల లాభాల్ని అనౌన్స్ చేసింది. సో గతంతో పోలిస్తే కొద్దిగా తక్కువ. హెచ్సిఎల్ టెక్నాలజీస్ నెట్ ప్రాఫిట్ 3,995 క్రోర్స్గా నమోదైంది. లాస్ట్ ఇయర్తో పోలిస్తే కొద్దిగా ఎక్కువ మార్జినల్గా. NBCC received an in principle approval to form a wholly owned subsidiary in Dubai. దుబాయ్లో ఒక కంపెనీ ఏర్పాటు చేయడానికి వాళ్ళకి ఒక అప్రూవల్ లభించింది. ఇర్కాన్ ఇంటర్నేషనల్కి దాదాపు 1,200 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చాయి ఈస్ట్ కోస్ట్ రైల్వే నుంచి. సో ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Centre may allow companies a bigger CSR canvas to paint on. Security situation comfortable in J&K, we want polls to be held. So Rajnath Singh గారి interview. For e-commerce, heat wrings out the worst of worries. Government push to help ONDC gets shop front on e-commerce sites. So first పేజ్లో పెద్దగా మార్కెట్స్ని డైరెక్ట్గా ఇంపాక్ట్ చేయగల వార్తలు ఏమీ లేవు. Macrotech gets nod to buy owner of iconic Centaur hotel in Mumbai. So ముంబైలో ఇబ్బందుల్లో ఉన్న ఒక హోటల్ని వీళ్ళు కొనుగోలు చేశారు. The bankrupt hotel company has admitted liabilities over 2,500 crores. So దీనికి 890 కోట్ల రూపాయలు వీళ్ళు ఇచ్చి మ్యాక్రోటెక్ దీన్ని కొనుగోలు చేసి రివైవ్ చేసే ప్రయత్నం చేస్తుంది. Deposit growth improves at private banks in Q4 but at higher cost. So గతంలో కూడా మనం చాలా సందర్భాల్లో అనుకున్నాము. సో క్యాపిటల్ అక్విజిషన్ అనేది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అయిపోతుంది. ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, మార్జిన్స్ కొద్దిగా క్షీణిస్తున్నాయని. డిపాజిట్ గ్రోత్ డీసెంట్గా ఉన్నప్పటికీ కూడా బట్ ఓవరాల్గా మార్జిన్స్ అయితే ఇంపాక్ట్ అవుతున్నాయి. పదే పదే నెట్ ఇంట్రెస్ట్ మార్జిన్స్ అనేది కంపెనీకి, ఈ బ్యాంక్కి సో లాభాలను ఇచ్చే అంశం. అదే మనకి main. Net interest margin yes బ్యాంక్కి 2.4%, మిగిలిన అన్ని కూడా 4, 4.4, 4.26 మేర ఉంది. ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్కి ఒక మేజర్ ఇది రాబోతుంది. ఎందుకంటే మనం మొన్న కూడా అనుకున్నాము, ఈ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్కి ఒక యూనివర్సల్ లైసెన్స్ ఇవ్వడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతి ఇచ్చిన తరుణంలో stringent asset quality norm set by the RBI have made just one out of 11 small finance bank eligible to apply for universal banking license, while others would need to wait for at least few more quarters to get there. So ఈ నేపథ్యంలో ఏయూ స్మాల్ ఫైనాన్స్ దీని నుంచి మేజర్గా ఒక బెనిఫిట్ పొందే అవకాశం కనిపిస్తుంది. నెట్వర్త్ దాదాపు 12,560 కోట్ల రూపాయల మేర నెట్వర్త్ ఉండి గత టూ ఫిస్కల్స్లో ప్రాఫిట్స్లో ఉన్న కంపెనీ ఇది. GNPA below 1 and net NPA 1% దాకా ఉన్న ఇది. సో దీనికి వీళ్ళు ఎలిజిబుల్ అయ్యారు. సో ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్లో ఒక మంచి ఆపర్చునిటీ మనకి కనిపించబోతోంది. Banks, fin companies show strong momentum in early Q4 results. So బ్యాంక్స్తో పాటు ఫినాన్షియల్ రిలేటెడ్ కంపెనీస్ కూడా Q4లో మంచి రిజల్ట్స్ని అనౌన్స్ చేయడం అనేది ఇక్కడ మేజర్గా మనం అబ్జర్వ్ చేయాల్సిన అంశం. సో ఎప్పటికైనా సరే ఒక్క స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ని 25-30% రిటర్న్ లేకుండా మ్యూచువల్ ఫండ్స్లో, థిమాటిక్ ఫండ్స్లో రిటర్న్స్ వస్తున్నాయి. సో మనం అక్క ఆరాటమే కానీ బావ బతకడని ఒక సామెత ఉంది. కూర్చొని దంచిన అంతే పిండి, నించొని దంచిన అంతే పిండి అని ఒక సామెత కూడా ఉంది. సో మనం ఆవేశపడిపోయి విపరీతంగా ఆ స్టాక్స్లోంచి ఈ స్టాక్స్లోకి, ఈ స్టాక్స్ నుంచి ఆ స్టాక్స్ జంప్ తీసుకోవాల్సిన అవసరం ఏం మనకు కనిపించట్లేదు. సో మంచి మ్యూచువల్ ఫండ్స్, నేను ఒక లాస్ట్ వీక్ ఒక ఫార్మా ఫండ్ని రిడీమ్ చేశాను, రిడమ్షన్ పెట్టుకున్నాను. I have gained almost 60% returns దానిలో వచ్చాయి. సో మ్యూచువల్ ఫండ్స్లో సరే, స్టాక్స్లో ఒక స్ట్రీమ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ మనం ఎటు కొనసాగిస్తూనే ఉంటాం. అవి కాకుండా మ్యూచువల్ ఫండ్స్లో ఒక స్ట్రీమ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ని అట్లీస్ట్ నెలకు 5,000 10,000 మన కెపాసిటీకి తగ్గట్టు ఒక థిమాటిక్ ఫండ్స్లో ఒక బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ని, ఒక ఫార్మా ఫండ్ని మనం పెట్టుకొని డ్రైవ్ చేయగలిగితే సిస్టమాటిక్ investment ప్లాన్లో డీసెంట్ అద్భుతమైన returns 2 to 3 rupees work out అవుతున్నాయి మనకి. సో వాటిని మనం వదిలేసి ఆరాటపడటం వల్ల ప్రయోజనం ఏం లేదు. అందువల్ల కొద్దిగా ఒక స్ట్రీమ్ని మనం అందులో ఇన్వెస్ట్ చేసుకోగలిగితే మంచి రిటర్న్స్ వస్తాయనడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఫారిన్ ఇన్వెస్టర్స్ మనకి ఏప్రిల్ నెలలో దాదాపు 6,300 కోట్ల రూపాయల మేర నిధులు పుల్అవుట్ చేశారు ఇప్పటిదాకా చూస్తే. బట్ ఓవరాల్గా ట్రెండ్ ఇంకా అంత నెగిటివ్గా అయితే ఏం లేదు. A hold about 22,222 can take Nifty towards 22,775. So ఆ స్థాయికి నిఫ్టీని తీసుకెళ్లే అవకాశం ఉంది. బట్ 22,222 లెవెల్ పైన స్థిరంగా నిలదొక్కున్నప్పుడు మాత్రమే అనేది ఇక్కడ మనం మాట్లాడుకుంటున్న అంశం. స్టాక్స్ పరంగా చూస్తేనేమో మోతీలాల్ ఓస్వాల్ పాజిటివ్ సెటప్ ఉంది. ఎస్కార్ట్స్లో Ashok Leyland, BHEL, Canara Bank, Coal India, Colgate, Concor, IRCTC, Dixon, Exide, Godrej Properties, Havells and ఐడిఎఫ్సిలో ఉంది అని చెప్పి అంచనా కడుతుంది. CPSE, auto, metal, power, energy related స్టాక్స్లో, సెక్టార్స్లో పాజిటివ్ మొమెంటం ఉంది అనేది మోతీలాల్ ఓస్వాల్ చెప్తున్నమాట. ఎస్ సెక్యూరిటీస్ ఏమో we expect to momentum to continue in GMDC, Tata Steel, Nalco. Multi month breakout ఉంది మెటల్స్లో when compare to Nifty. So metals స్పేస్లో కొద్దిగా దృష్టి పెట్టండి అనేది ఎస్ సెక్యూరిటీస్ చెప్తున్నమాట. ప్రభుదాస్ లీలాధర్ ఏమో మనకి financials, chemicals, fertilizers, capital goods, energy, cement, metals, pharma, banking సెక్టార్లో హై రోల్ ఓవర్స్ ఉన్నాయి. అండ్ టెక్నాలజీలో వీక్ రోల్ ఓవర్స్ ఉన్నాయి. సో టెక్నాలజీని అవాయిడ్ చేసి పై చెప్పిన స్టాక్స్ సెక్టార్స్లో కొద్దిగా ఐడెంటిఫై చేసుకోవచ్చు అని చెప్పి ప్రభుదాస్ లీలాధర్ సూచిస్తుంది. వీటితో పాటు Canara Bank, SBI, Concor, Chambal, Aarti, MFSL, GAIL, AB Capital, Glenmark, Tata Power, Nalco, SAIL, Zydus, India Cements, Ambuja Cements లాంటి స్టాక్స్లో కొద్దిగా బుల్లిష్ మొమెంటం ఉంది అని చెప్పి వాళ్ళు సూచిస్తున్నారు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో early bird top line growth fastest in 4 quarters, BFSI leads the charge, IT manufacturing laggards in Q4. So ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నట్టు IT manufacturing కొద్దిగా బలహీనంగా ఉన్నప్పటికీ banking, financial services, insurance related సెక్టార్స్లో సో ఒక స్ట్రాంగ్ గెయిన్స్ ఉంది, స్ట్రాంగ్ మొమెంటం ఉంది, ఇంకా వాటిలో ఒక పాజిటివ్ ఇది ఉంది కాబట్టి సో వాటిని మనం కొద్దిగా ల్యాపప్ చేసుకోవడం మంచిది ఈ పాయింట్ ఆఫ్ టైంలో. 200 more Gati Shakti terminals on the cards. So infrastructure push మరింతగా ఉండబోతుంది. నెక్స్ట్ గవర్నమెంట్ ఫార్మేషన్ అయిన తర్వాత సో మరిన్ని మేజర్ డెవలప్మెంట్స్ కానీ రిజల్ట్స్ కానీ గవర్నమెంట్ నుంచి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. Aavas ఫైనాన్షియర్స్ 21% మేర పెరిగింది. ఎలారా సెక్యూరిటీస్ దీన్ని అప్గ్రేడ్ చేస్తూ స్టిల్ ఇంకా బై రేటింగ్ ఇస్తుంది. గతంలో కూడా అనేక సందర్భాల్లో Aavas గురించి శేషు గారు మాట్లాడారు కూడా. ఐసిఐసిఐ బ్యాంక్ ప్రాఫిట్ 17% మేర వృద్ధి చెందింది Q4లో. నెట్ ఇంట్రెస్ట్ మార్జిన్ 4.4% మేర క్షీణించింది. సో సీక్వెన్షియల్గా అంటే అంత ముందు క్వార్టర్తో పోలిస్తే నెట్ ప్రాఫిట్ ఒక 4.2% మేర మాత్రమే వృద్ధి చెందడం ఇక్కడ మనం చూడవచ్చు. Yes Bank Q4 profit more than doubles to 452 crores అంత ముందుతో పోలిస్తే due to sharp rise in non interest income. Non interest income దీనికి యాడప్ అయింది. So one of its time, one of its kind ఒకేసారి కాబట్టి సో పదే పదే ఇలాంటి దాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయలేము. And Apollo Hospitals lines up 3,000 crores capex after Advent deal. అడ్వెంట్తో వాళ్ళు ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళు కొద్దిగా వాటా Apollo డిజిటల్లో విక్రయించాలని అనుకున్న తర్వాత ఏవైతే డబ్బులు వస్తాయో ఆ డబ్బుల్లో నుంచి కొద్దిగా వీళ్ళు విస్తరణ కోసం సిద్ధం చేయబోతున్నారు అనేది ఒక వార్త. 3,000 కోట్ల రూపాయల మేర పెంచి Apollo Hospitals Enterprise will add around 700 beds per year. Advent and Apollo Health Company entered into deal through which Advent will invest 2,475 crores in Apollo Health, wholly owned subsidiary of AHEL. ఇక కీమిడ్ అన్న ఏదైతే ఉందో కీమిడ్ అనేది హోల్సేల్ డిస్ట్రిబ్యూషన్ కూడా వాళ్ళు విక్రయించబోతున్నారు. సో Apollo ఒక స్ట్రాంగ్ గ్రోత్ పాత్ మీద మనకి కనిపిస్తుంది. బట్ దీంతో పోలిస్తే కొద్దిగా నారాయణ హృదయాలయ కానీ మ్యాక్స్ కానీ మరింత వేగంగా వృద్ధి చెందే అవకాశాలు మనకు మెరుగ్గా ఉన్నాయి. సో ఇవి major updates. Thank you so much.